నలుగురం కలిసి ఒక పిక్ దిగుదాం. దాని తర్వాత.
Madam action.
నమస్తే అండి, నా పేరు యాంకర్ జానుని. సో ఇవాళ నేను మలబార్ గోల్డ్స్ అండ్ డైమండ్స్కి వచ్చేసాను అనమాట. సభ్యత, సంస్కృతి, సంప్రదాయం కలగలిపిన మన మలబార్ గోల్డ్స్ అండ్ డైమండ్స్ వాళ్ళు ఈ రోజు బ్రైడల్ జ్యువెలరీని లాంచ్ చేస్తున్నారండి. సో ఆ లాంచింగ్ ఈవెంట్ నైన్ డేస్ అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. నవంబర్ ఎయిత్ నుంచి నవంబర్ సిక్స్టీన్త్ వరకు ఈ షో అయితే కంటిన్యూ అవబోతోంది. So lot of bridal collection అయితే ఉంది. ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి మన అమ్మాయిలు ముద్దుగుమ్మలకి చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు with huge brands like Divine Mine Era and Ethnic collections లో చాలా బ్రైడల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి విత్ బ్రైడ్ అండ్ గ్రూమ్ ఇద్దరికి ఇద్దరి కోసము కూడా. సో చాలా అందుబాటు ధరల్లోనే అందిస్తున్నారు. సో ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. సో గుర్తుంచుకోండి, నవంబర్ ఎయిత్ నుంచి సిక్స్టీన్త్ వరకు ఈ షో అయితే జరగబోతోంది. సో బ్రైడల్ జ్యువెలరీ షో అయితే లాంచ్ అయింది. సో ఈ క్యాప్షన్ వచ్చేసి "షో the Way of Malabar Golds and Diamonds". Thank you.
Ready, మీ పేరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నేను మీ మోనికా సాయి. ఆ, మలబార్ gold and diamonds bridal collection అనేది స్టార్ట్ చేసింది. ఆబ్వియస్లీ ఇది వెడ్డింగ్ సీజన్ కాబట్టి మనకు గుర్తొచ్చేది jewellery. So Malabar golden collection November eighth నుంచి నవంబర్ సిక్స్టీన్త్ వరకు మన ముందుకి మనకి ఇష్టమైన బ్రైడల్ కలెక్షన్ ని తీసుకొచ్చేసింది. సో తప్పకుండా విజిట్ చేయండి. Thank you.
Gold and diamonds లో ఈ రోజు నవంబర్ ఎయిత్ నుంచి సిక్స్టీన్త్ వరకు బ్రైడల్ జ్యువెలరీ షోని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ ఈ షోలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కంప్లీట్ గా వెడ్డింగ్ సీజన్ దృష్టిలో పెట్టుకొని మనకి ఈ నవంబర్, డిసెంబర్, జనవరిలో లాట్ ఆఫ్ వెడ్డింగ్స్ ఉన్నాయి. సో ఆ వెడ్డింగ్స్ కి ఒక పెళ్లి కొడుకు, పెళ్లి కూతురికి ఏదైతే వివాహ ఆభరణాలు కావాలో, ఆ ఆభరణాలు మన గోల్డ్ లో కానీ, డైమండ్, ప్రీషియస్ ఎథనిక్స్ డివైస్ లో అన్నిట్లో మనం ఈ మోడల్స్ అనేవి పెట్టడం జరిగింది. సో లాట్ ఆఫ్ కలెక్షన్ మన దగ్గర ఉందండి.
సో ఈ యొక్క అవకాశం ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో ఈ లాంచింగ్ కి మా వెల్ విషర్స్ ఎవరైతే మా కస్టమర్స్ ఈ షో లాంచ్ చేయడం జరిగింది. So special thanks madam. So ఈ యొక్క అవకాశం అందరూ వినియోగిస్తే మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.